ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ముండ్లమూరు మండలం పూరిమెట్ల గ్రామంలో పోలేరమ్మ అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీస్సులు అందుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ మన మంచి ప్రభుత్వం ఏడాది పాలనలో ప్రజలు ఎంతో ఆనందంగా ఉన్నారన్నారు. భగవంతుని ఆశీస్సులు మన పాలకులైన కూటమి ప్రభుత్వంలో ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధి వైపు పరుగులు తీస్తుందన్నారు. అభివృద్ధి సంక్షేమం రెండు కళ్లువలే ప్రజా ప్రభుత్వం నడుస్తుందన్నారు. మన నేతల స్ఫూర్తితో దర్శి నియోజకవర్గంలో ఈ ఏడాది కాలంలో 100 కోట్లకు పైగా నిధులతో అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తున్నామన్నారు. ఈ ప్రజా ప్రభుత్వాన్ని ఆదరించాలి, ఆశీర్వదించాలని ఆ భగవంతుడు ఆశీస్సులు దీవెనలు ఎల్లవేళలా మన కూటమి ప్రభుత్వానికి ప్రజలకు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ముండ్లమూరు మండల టీడీపీ అధ్యక్షులు కూరపాటి సీను, ముండ్లమూరు మండల మరియు పూరిమెట్ల గ్రామ టీడీపీ నాయకులు, నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.